స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతమన్నాడు ఓ కవి. ప్రపంచం అన్ని రంగాల్లో దూసుకెళ్లిపోతున్నా కూడా ఆడా మగ మధ్య మాత్రం కొన్ని కొన్ని విషయాల్లో ఎవరి హద్దులు వారికి ఉన్నాయి. కానీ స్నేహానికి మాత్రం హద్దులు లేవు అని చాటి చెప్పాడు ఓ మంచి స్నేహితుడు. అతడి స్నేహానికి అంతే గౌరవం ఇచ్చింది ఇండియన్ రైల్వే. వివరాల్లోకి వెళితే కలబురికి చెందిన విశాల్ అనే వ్యక్తి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. సెలవులకు ఇంటికి వెళ్లిన విశాల్ తన స్నేహితురాలతో కలిసి హైదరాబాద్ వెళ్లేందుకు బెంగళూరులో ట్రైన్ ఎక్కాడు. అప్పటికే సమయం రాత్రి పది దాటింది. అయితే ఆ సమయంలో తనతో పాటు వస్తున్న స్నేహితురాలికి అనుకోకుండా ఋతుస్రావం అయింది. ఊహించని ఈ పరిణామంతో ఆమె కొద్దిగా షాక్ అయింది. ఋతుస్రావం సమయంలో అవసరమయ్యే టాబ్లెట్స్ కానీ ప్యాడ్స్ కానీ తనతో పాటు తెచ్చుకోలేదు. ఆ సమయంలో ఆమె దగ్గర కనీస అవసరానికి పనికొచ్చేవి కూడా ఏమీ లేవు. అప్పటికే రాత్రి పదకొండు గంటలు అవ్వడం, పైగా ఆమెకు నొప్పి కూడా ఎక్కువ ఉండడంతో ఆ పరిస్థితిని అర్థం చేసుకున్న ఆ స్నేహితుడు ఏకంగా రైల్వే మినిస్టర్ పీయూష్ గోయల్ కి తన స్నేహితురాలి పరిస్థితి వివరించి ట్వీట్ చేశాడు. అయితే ఊహించని విధంగా ఆ ట్వీట్ కి రైల్వే ప్రయాణికుల సేవా విభాగం నుండి సమాధానం వచ్చింది. వారు ఉన్న ట్రైన్ నెంబర్ మరియు వారి పిఎన్ఆర్ నెంబర్స్, కాంటాక్ట్ నెంబర్స్ పంపమని అందులో పేర్కొన్నారు. దీంతో విశాల్ వాళ్ళు అడిగిన వివరాలను పంపించాడు. విశాల్ పోస్ట్ చేసిన కాసేపటికి రైల్వే ఉద్యోగి వచ్చి ఎవరైనా ఆకతాయిలు ఈ పని చేశారా లేక నిజంగానే ప్రయాణికులు ఇలా ఇబ్బంది పడుతున్నారా అని చెక్ చేసుకోవడానికి విశాల్ సీట్ దగ్గరకు వచ్చారు. విశాల్ చెప్పింది నిజమని నిర్ధారించుకుని వెళ్లిపోయారు. ఊరికే వచ్చారు, ఏ సహాయం అందదేమో, ఇదంతా నామకే వాస్తే అని విశాల్ అతని స్నేహితురాలు అనుకున్నారు. ఇక చేసేది ఏమీ లేక అలాగే ఎవరైనా వస్తారా అని ఎదురు చూస్తూ ఉండిపోయారు. సమయం రాత్రి రెండు దాటేసరికి ట్రైన్ అరసెకరి జంక్షన్ చేరుకుంది. అయితే అక్కడ చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్న రైల్వే సిబ్బంది రైలు రాగానే ఆమెకు అవసరమైన మెడికల్ కిట్ ను ఆ స్టేషన్లో అందించారు. దీంతో ఆ అమ్మాయి ఊపిరి పీల్చుకుంది. రైల్వే సిబ్బందికి ధన్యవాదాలు తెలిపింది. ఓ మంచి స్నేహితుడంటూ ఉంటే ఇలాగే మనకు అవసరమైన సమయంలో మనకన్నా ఎక్కువగా మన కోసం ఆలోచిస్తారు అనడానికి విశాల్ను ఒక ఉదాహరణగా చూపించొచ్చు. రోజు ఎన్నో లక్షల మంది ప్రయాణించే రైలులో ఒక ప్రయాణికురాలి సమస్యను అర్థం చేసుకున్న రైల్వే శాఖ, రైల్వే సిబ్బంది వెంటనే స్పందించిన తీరును కూడా ప్రతి ఒక్కరూ మెచ్చుకుని తీరాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.